వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
శత్రుమూకలు చుట్టుముట్టిన చెక్కు చెదరని ధైర్యం, బుల్లెట్ల వర్షం కురుస్తున్న శత్రుమూకల్ని తుదముట్టించే తెగువ. ఇది ఇండియన్ ఆర్మీ ట్రాకర్ dog మేరు సొంతం. యాంటీ టెర్రరిస్ట్ ఆపరేషన్స్ లో రక్తం ఏరులై పారుతున్న ప్రాణాలు ఒడ్డి మరీ తీవ్రవాదుల భరతం పట్టి మన సైన్యంలో ఎన్నో సేవలు అందించింది. అంతేకాకుండా శాంతి భద్రతల్ని పరిరక్షించడంతో పాటు అడ్డొచ్చిన ఉగ్రవాదుల్ని చీల్చి చెండాడి మట్టుపెట్టింది. మన జవాన్లతో పాటుగా దేశ సరిహద్దుల్లో కాపలా కాస్తున్న ఆ నాలుగు కాళ్ల సైనిక జాగిలం మేరు కృషి ఎనలేంది. తాజాగా సైనికులతో కలిసి దేశానికి సేవలందించిన ఆర్మీ ట్రాకర్ dog మేరు తాజాగా పదవీ విరమణ పొందింది. 16,500 అడుగుల ఎత్తు మీద గడ్డకట్టే చలిలో ఆక్సిజన్ కూడా అందని పరిస్థితుల్లో 25 అడుగుల లోతులో కూరుకుపోయిన 9 మంది సైనికుల్ని గుర్తించింది మేరు. దేశ రక్షణలో ముందుంటుంది. army ఆపరేషన్స్ లో దిట్ట. గత 9 ఏళ్ల నుంచి దేశానికి ఎనలేని సేవ చేసింది. శత్రు మూకల నుంచి మన దేశాన్ని కాపాడడంతో పాటు శత్రు మూకల జాడను కనిపెట్టడంలో మన సైనికులకు సహాయపడింది. అలాంటి ఆర్మీ ట్రాకర్ మేరు పదవి విరమణపై రైలు ఎక్కింది. దీంతో ఈ జాగిలం ఏసీ ఫస్ట్ క్లాస్ లో ప్రయాణించింది. రిటైర్మెంట్ తర్వాత సర్వీస్ డాగ్లను తమ హ్యాండ్లర్లతో కలిసి ఫస్ట్ ఏసీలో ప్రయాణించడానికి రక్షణ మంత్రిత్వ శాఖ అనుమతించింది. ఈ క్రమంలోనే మేరు తన మిగిలిన రోజుల్ని రీమౌంట్ వెటర్నరీ కార్ప్ సెంటర్లోని dogs రిటైర్మెంట్ హోంలో గడపనుంది. 22 army dog యూనిట్ కి చెందిన మేరు కెనైన్ వారియర్స్ ఆపరేషన్స్ లో దిట్ట అని 9 ఏళ్లు దేశానికి సేవ చేసిందని army అధికారులు చెబుతున్నారు. దేశానికి సేవ చేసిన ఆర్మీ ట్రాకర్ మేరుపై మీ కమెంట్ ఏంటో కూడా తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.